kcr గారిని చూసి చాలా నేర్చుకోవాలి. మొన్న ఈ మధ్య గౌరవ kcr గారిని కలిసినప్పుడు ఒక రెండు విషయాలలో బాధపడుతున్నారు. ఒకటేంటంటే కరెంటు లేకుండా రైతులకు ఇబ్బంది అవుతుంది, మంచి సిస్టమ్ సెట్ చేసిన నేను, మరి కరెంట్ ఎందుకు కట్ అవుతుంది, రైతులకు ఎందుకు కష్టాలు వస్తున్నాయని చెప్తున్నారు. రెండవది ఏమడిగారంటే మిషన్ భగీరథ నీళ్లు మంచిగా చేసుకొచ్చినాం కదా, అక్కడక్కడ నీళ్ళు వస్తలేవని బిందెలు తీసుకుంటున్నారు, మళ్ళీ ఇదేందమ్మా అని అడుగున్నారు. నేను అన్నాను ఒక పొలిటికల్గా ఆలోచిస్తూ వదిలేయండి అన్న, బదలామవుతారు కదా గవర్నమెంట్, మరి జనాలకు అర్థమవుతుంది అంటే ఒక్క మాట అన్నారు, రాజకీయాల కోసం జనాల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకమ్మా, మంచి సిస్టాన్ని వీళ్ళంతా చెడిపేస్తున్నారు, అదే బాధ అనిపిస్తుంది అన్నారు. నిజంగా ఆ స్థానంలో ఎవరైనా కూర్చుంటే నన్ను కాదని ఇంకో నేస్తున్నారు కాబట్టి ఏమన్నా కానీ అనుకుంటారు, కానీ కూర్చున్న అరగంట అదే మాట్లాడున్నారు. టైంకి రైతు బంధు వేస్తలేరు, ఏమైంది, రైతులు ఎట్లా పెట్టుబడి పెట్టుకుంటారు, ఒక్కసారి అకౌంట్లు వేస్తే పడిపోతుంటాయి కదా, మరి వీళ్ళు ఎందుకు వేస్తలేరు, కరెంట్ ఎందుకు కట్ అవుతుంది, ఇదే మాట్లాడుతున్నారు. నిజంగానే kcr గారిని తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత ఒక ఆరాటం చూసాం ఆయనలో. ఏ పని చేసినా శాశ్వతంగా ఉండాలనే పని చేశారు తప్పిస్తే స్వార్థం కోసమో వ్యక్తిగత ప్రతిష్ట కోసమో ఎక్కడ పనిచేసినట్టు కనిపించలేదు. నేను కానీ కిషన్ రెడ్డి గారు కానీ ఎప్పుడు కనిపించినా కూడా పా పాలమూరు రంగారెడ్డి పూర్తి చేసి ఇబ్రాహీంపట్నం మహేశ్వరం.